వీట్ గ్రాస్ జ్యూస్కి six step formula. Welcome to our six step formula. ఎందుకు తాగాలి? క్లోరోఫిల్ అనే ఒక మంచి యాంటీ ఆక్సిడెంట్ ఉంటుంది. Magnesium, vitamin K, A, C, E ఉంటాయి. డీటాక్స్, బ్లడ్ ప్యూరిఫైయర్ అనేవి ఒక అతిశయోక్తి, అలాంటిది ఏం జరగదు. ఎంత తాగాలి? స్టార్టింగ్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ ఎంఎల్, అలవాటు అయ్యాక ట్వంటీ టు థర్టీ ఎంఎల్. రోజుకి థర్టీ ఎంఎల్ కంటే ఎక్కువ తాగకూడదు. పెద్ద పెద్ద గ్లాసుల్లో ఉదయాన్నే పార్కులు ఎదురు నుంచి తాగకండి, మంచిది కాదు, అంత అవసరం లేదు. ఎంతకాలం తాగాలి? రెండు నుంచి మూడు వారాలు. ఆ తర్వాత ఒక ఒకటి నుంచి మూడు వారాలు గ్యాప్ ఇవ్వడం చాలా మంచిది. కంటిన్యూగా అస్సలు తీసుకోకండి. ఎప్పుడు ఎలా తాగాలి? మార్నింగ్ ఎంటీ స్టమక్ ఫ్రెష్గా తీసుకోవాలి. తాగిన తర్వాత ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ ఏమీ తాగొద్దు, ఏమీ తినొద్దు. తేనె, నిమ్మకాయ, ఉప్పు లాంటివి కలపకండి, ఒట్టిదే తాగాలి. సరైన విధానం పాటించకపోతే వచ్చే అనర్థాల గురించి తెలుసుకుందాం. ఇది చాలా ఇంపార్టెంట్. నాజియా అంటే వాంతి వచ్చినట్టు ఉండడము, వామిటింగ్స్, Gastritis ఇలాంటివి వచ్చే అవకాశం కూడా ఉంది. ఎవరు తీసుకోకూడదు అసలు. ప్రెగ్నెన్సీ అండ్ బ్రెస్ట్ ఫీడింగ్ చేసేవాళ్ళు తీసుకోకండి. ఆటోఇమ్యూన్ డిసీజ్ ఉన్నవాళ్ళు తీసుకోకండి. కిడ్నీ స్టోన్స్ ఉన్నవాళ్ళు, హిస్టరీ ఆఫ్ కిడ్నీ స్టోన్స్ ఉన్నవాళ్ళు ఈ వీట్ గ్రాస్ జ్యూస్ని అవాయిడ్ చేయడమే మంచిది. ఇలా సిక్స్ స్టెప్ ఫార్ములా ద్వారా ఇంకేమైనా ఆహారం గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో కామెంట్లో మెన్షన్ చేయండి, చేద్దాం తర్వాత. Stay safe.